హిందూ ద్రోహి రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన గజ్వేల్ BJP నాయకులు. పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ అధినేత విపక్ష నేత రాహుల్ గాంధీ హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా, హిందువులను అవమానించే విధంగా, హిందువులంటే హింస అని, హిందువులంటే ద్వేషమని, హిందువులంటేనే అసత్యమని మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో రాహుల్ గాంధీ కండ కావరంతో ఒళ్ళు కొవ్వెక్కి హిందువులు ఏం చేయలేరనే బలుపుతో మాట్లాడడం జరిగిందని బండారు మహేష్ ఆరోపించారు. అసలు హిందువుల గురించి, హిందూ సమాజం గురించి ఏం తెలుసని ఉద్యమం చేశారు. అందరినీ ప్రేమించేది హిందుత్వమని, అందరినీ కలుపుకుపోయేది హిందుత్వమని, హక్కును చేర్చుకునేది హిందుత్వం అన్నారు. స్వతంత్రం అనంతరం నుండి కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలి ఇదే విధంగా హిందువులే హిందుత్వమే టార్గెట్ గా ప్రవర్తిస్తుందని పేర్కొన్నారు. ముస్లింలు ముస్లింగా ఉండొచ్చు, క్రిస్టియన్లు క్రిస్టియన్లా ఉండొచ్చు, కానీ హిందువులు మాత్రం హిందువులుగా ఉండకూడదా, సెక్యులర్ గా ఉండాలని కాంగ్రెస్ సన్నాసుల తీరు ఉందన్నారు. ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీ హిందువుల పట్ల ఈ విధంగా మాట్లాడితే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరతమాతను అవమానించే విధంగా భరతమాత ఉందా అని మాట్లాడుతూ ఉన్నాడని ఎద్దేవా చేశారు. రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలకు వ్యతిరేకంగా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని ఇందిరా పార్కు చౌరస్తా వద్ద రాహుల్ గాంధీ దిష్టి బొమ్మను దహనం చేశారు. మరొక్కసారి ఇదే విధంగా హిందువుల పట్ల అహంకారం మాటలు, కించపరిచే మాటలు మాట్లాడితే చిత్రపటమే కాదు, దేశంలో ఎక్కడ కనిపించినా హిందువులే పెట్రోల్ పోసి రాహుల్ గాంధీని తగలబెడతారని హెచ్చరించారు.
కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ అయినా తల్లి పాలు తాగి తల్లి రొమ్మును తన్నే విధంగా ఇలా హిందుత్వం మీద విషం విషం చిమ్ముతూ ఈ యొక్క నిండు పార్లమెంట్లో ఇలా హిందుత్వం అంటే ద్వేషం అని, హిందుత్వం అంటే హింస అని, హిందుత్వం అంటే అసత్యం అని చెప్పేసి కండ కావరంతో బలుపుతో మాట్లాడినటువంటి మాటలు ఇది ఖచ్చితంగా ఎవరైతే రాహుల్ గాంధీ ఉన్నాడో నీకు ఏం తెలుసు రాబాయ్ హిందుత్వం అంటే? హిందుత్వం అంటే ప్రేమించేది, హిందుత్వం అంటే అందరినీ హక్కున చేర్చుకునేది, హిందుత్వం అంటే అందరినీ కలుపుకోబోయేది. అలాంటి హిందుత్వం గురించి ఇలా నువ్వు కనీస పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతూ ఉన్నావు బిడ్డ. ఇలా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ఇదే వైఖరి. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ముస్లింలు ముస్లింలుగా జీవించాలి, క్రిస్టియన్లు క్రిస్టియన్లుగా జీవించాలి, కానీ హిందువులు మాత్రం హిందువులుగా జీవించొద్దు, హిందువులు మాత్రమే సెక్యులర్గా జీవించాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఈ కాంగ్రెస్ సన్నాసులు. కాబట్టి దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఆలోచించాలి.
ఇలా ఎంత బలుపుతోటి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా హిందుత్వం మీద ఎంత విషం కమ్ముతూ విషం చిమ్ముతూ ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నారో హిందూ సమాజం అంతా కూడా ఆలోచించాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఆ రకంగా మాట్లాడతాడు, ఇక్కడ ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి భరతమాత ఎవరు, భరతమాత ఎక్కడుందని చెప్పేసి భరతమాతను కించపరిచే విధంగా ఈ సన్నాసి, ఈ బుడ్డరఖాన్, ఈ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. సిగ్గుండాలి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా సిగ్గుపడాలి. ఇలా మీరు కాంగ్రెస్ పార్టీలో ఉంటే మీ నాయకులు ఇలా మీరు మీకు మీరు హిందుత్వం మీరు మీరు సేవించేటువంటి శ్రీరాముని మీరు ఏ విధంగా కించపరుస్తున్నారో ఒక్కసారి కించపరిచేటువంటి ఈ నాయకుల పార్టీలో మీరు ఉంటున్నందుకు సిగ్గుపడాలని చెప్పేసి నేను నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా బిడ్డ రాహుల్ గాంధీ నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా నువ్వు వెంటనే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ సమాజానికి నువ్వు క్షమాపణ కోరాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా గజ్వేల్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇలా గజ్వేల్ గడ్డ మీద ఇలా నీ చిత్రపటాన్ని తగలబెట్టిన బిడ్డ నువ్వు ఇదే రకంగా హిందుత్వం గురించి మాట్లాడితే నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నీ బుడ్డరకాను కూడా ఎవడే ఎవడైనా సరే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి కానీ ఇంకా ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు కానీ మా హిందుత్వం గురించి తప్పుగా మాట్లాడితే ఇలా చిత్రపటాలే తగలబెడుతున్నాం బిడ్డ, మీరు ఎక్కడ కనబడితే అక్కడ హిందుత్వం గురించి తప్పుగా మాట్లాడితే మీ ఒంటి మీద పెట్రోల్ పోసి అంటి పెడతామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గజ్వేల్లో అందరము ఏకమై రాహుల్ గాంధీకి అగనెస్ట్ గా మేమందరము నిరసన తెలుపుతూ, మెయిన్గా ఏంటంటే హిందూ మనోభావాలను కించపరిచే విధంగా రాహుల్ గాంధీ కామెంట్ చేసిందని ఇప్పుడు మేము రాహుల్ గాంధీ గారు హిందువుల మనోభావాలకు తప్పుగా మాట్లాడిందని, వాళ్ళ మనోభావాలను కించపరిచే విధంగా ఉన్నాయని అందరు నిరసన తెలుపుతున్నారు. తెలుపుకుంటూ రాహుల్ గాంధీని ఈ అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాము. మీరు మీకు అనిపిస్తే మీ మేము అందరూ అనుకునేది ఏంటంటే మనోభావాలు దెబ్బతింటున్నాయని అనుకుంటే మీరు మీరు క్షమాపణ చెప్పాలి. హిందువులకు, స్వచ్ఛమైన హిందువులకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం అని అని ఉందని మేము భావిస్తున్నాం. గజ్వేల్లో ఉన్న కార్యకర్తలందరూ దీనికి నిరసనగా ఈరోజు రాహుల్ గాంధీని దిష్టి బొమ్మను కూడా దహనం చేయబడింది. ఇప్పుడు మాత్రం మీరు దీనికి సారీ చెప్పాలనేది అందరి ఉద్దేశం. ఆ ఉద్దేశంగా మేము అందరం నిరసన తెలుపుతున్నాం. మీరు కూడా మాట్లాడండి అందరూ.
పార్లమెంట్ వేదికగా రాహుల్ గాంధీ అలియాస్ రాహుల్ ఖాన్ అనే వ్యక్తి హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా హిందువులు అంటే టెర్రరిస్టులుగా, హిందువులు అంటే ఆయుధాలు ధరించ ఉంటారని ఒక అబద్ధాలు ప్రచారం చేస్తారు. అసలు హిందూ దేవుళ్ళు ఆయుధాలు ఎందుకు ధరిస్తారో తెలియని చరిత్ర తెలియని హీరుడు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ హిందూ హిందూ దేవుళ్ళు ఆయుధాలు ఎందుకు ధరిస్తారో ఫస్ట్ అది తెలుసుకో, ఆ తర్వాత హిందూ సమాజం గురించి మాట్లాడు. మీ తాత ఫెరోజ్ గాంధీ ఆ మీ తాత చరిత్ర తెలుసుకో, తర్వాత మీ అమ్మ ఇటలీ నుంచి వచ్చింది. అసలు హిందూ సమాజం గురించి నీ కుటుంబ సభ్యులకే తెలియదు. అందుకే నువ్వు హీనంగా మాట్లాడుతున్నావు. ఫస్ట్ మీ తల్లిని అడుగు, మీ తండ్రిని అడుగు, మీ తాతను అడుగు హిందూ సమాజం గురించి. వాళ్ళు లేకుండా మీ చెల్లెని అడుగు, మీ భావన అడుగు. కానీ హిందూ సమాజం అనేది గొప్ప సమాజం. హిందువుల మీద ఎన్నో దాడులు జరిగినాయి. ఇప్పటి నుంచి కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి హిందువుల మీద ఎన్నో దాడులు జరిగినాయి. మత మార్పుల కోసం మా గుళ్ళు కూడా వచ్చా మేము సహనంతో ఉండి పరమతాన్ని గౌరవించాలి, మన గౌరవ మన మతాన్ని ప్రేమించాలనే గొప్ప ఆలోచనతో ఉండేవాడు హిందువు వాడు. హిందువు అలాంటి హిందువుని ఓ హీనంగా ఒక పార్లమెంట్ వేదికగా దేవుని బొమ్మ చూపించి దేవుని దగ్గర త్రిశూలం ఉంది, ఒక చేతుల్లో ఏమో శాంతి ఉందని చెప్తున్నాం. వాస్తవానికి హిందువుల దగ్గర శాంతి ఉంది. ఆ త్రిశూలం ఎందుకు ఉండదు అంటే సంహారం చేయనీకి. నీలోంటి దుష్టులు ఆ కాలంలో చాలామంది ఉండే, అలా సంహారం చేసి ఇప్పుడు పక్కన పెట్టి శాంతియుతంగా ఉన్నారు. అవసరం ఉన్నప్పుడు ఆ ఆయుధాన్ని తీసుకొని సంహారం చేయాల్సి వస్తుంది. నీలాంటి కచ్చగాళ్ళు ఇలాగే మాట్లాడితే అదే లాంటి ఆయుధాన్ని తీసుకొని మాలాంటి కార్యకర్తలు హిందువులు ముందుకొచ్చి మీలాంటి బుద్ధి చెప్పారు, బుద్ధి చెప్తారు. మొన్న ఓట విధంగా చెప్పారు. ఇలాగే వాగుతూ పోతే ఈరోజు మీ మీద దాడులు జరుగుతాయి. అవసరం అనుకుంటే కాంగ్రెస్ నాయకులకు సపోర్ట్ ఇచ్చిన నాయకుల మీద దాడులు చేయడానికి వెనకాడమని హిందువులుగా ఒక హిందూ వాదిగా నేను ఇలా హెచ్చరిస్తున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.